గగన్ చేతిలో మల్లెపూలు చూసి భూమి చాలా సంతోషంగా, బావా నువ్వు తేవనుకున్నాను కానీ నా కలలో తెచ్చినట్లు నువ్వు మల్లెపూలు కూడా తీసుకొచ్చావు బావా, నాకు చాలా సంతోషంగా ఉంది అని, ఎలాగో తీసుకొచ్చావు కదా నా కోసం నువ్వే నా తలలో పెట్టు బావా అని భూమి అద్దం పట్టుకొని తలలో పూలు పెట్టమని అడుగుతూ ఉంటుంది. ఇంకా అలా గగన్ మారు మాట్లాడకుండా మల్లెపూలని చేతిలో తీసుకొని భూమి తలలో పెడుతూ ఉంటాడు. భూమి చాలా సంతోషంగా అద్దంలో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. అయితే గగన్ మల్లెపూలు భూమి తలలో పెడుతున్నట్లు పెట్టి చేతిలో కత్తెర పట్టుకొని ఉంటాడు. బావా ఏంటి బావా కత్తెర చేతిలో ఉంది ఎందుకు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇంకా పూలేమైనా కట్ చేస్తున్నావా బావా అని అద్దంలో చూస్తూ అడుగుతూ ఉంటే, ఇక మీదట పూలు తీసుకురావాల్సిన అవసరం నాకు, పెట్టుకోవాల్సిన అవసరం నీకు లేకుండా ఈరోజు నేను నీ జడని కట్ చేస్తున్నాను అని గగన్ చెప్తూ ఉంటే భూమి చాలా టెన్షన్ పడుతూ బావా ఏంటి బావా వద్దు బావా అని అరుస్తూ ఉంటుంది. లేదు ఈరోజు నేను నీ జడని కట్ చేయాల్సిందే అని భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. భూమి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. లేదు నేను కట్ చేయాల్సిందే అని గగన్ వెంటపడుతూ ఉంటాడు. బావా వద్దు బావా అంటూ భూమి గగన్ని తోసేసి పైకి మెట్లు ఎక్కుతూ పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. ఆగు ఈరోజు నేను కట్ చేయాల్సిందే, ఆగు ఆగు అంటూ గగన్ మళ్ళీ అస్సలు వదలకుండా వెంట పడుతూ ఉంటాడు.